నెక్స్ట్ ఎవరి దగ్గర ఉంది mic? Yeah,
Good evening all. Anand Devarakonda గారి ఫ్యాన్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. గంగం గణేష ఈ మూవీ టైటిల్ చూస్తే మాస్ ప్రేక్షకులకు మరియు ఆ, అలా లవ్ లవ్ ప్రేక్షకులకు సెంటిమెంట్ ఉండే విధంగా ఉంటుందని యాక్సెప్ట్ చేస్తున్నాం మేము. ఆనంద్ దేవ దేవరకొండ గారు, లవ్ you అన్న, thank you.
thank you so much. And మీరు ఇలానే ప్రేమిస్తూ ఉండండి, ఆనంద్ గారు ఇలానే మనకు బ్లాక్ బస్టర్ సినిమాలు అందిస్తూ ఉంటారు. And next, yeah,
Hi rowdy boy, rowdy baby, what's up?
Facebook అంటారు ఆయన ఇప్పుడు, వాట్సాప్ అంటే. నువ్వు సినిమా ట్రైలర్ ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని చెప్పమన్నారు, వాట్సాప్ ఫేస్బుక్ కాదు. Yeah, next
hi Anand గారు,
మ్యామ్, మీ పేరు?
భావన.
Okay, please.
మీరు ఎప్పటి నుంచో చాలా డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నారు, మా అందరినీ చాలా అలరిస్తున్నారు. ఇంకా baby గురించి అయితే చెప్పక్కర్లేదు. So gam gam Ganesha obviously next లెవెల్లో ఉంటుంది అనుకుంటున్నాం, దాన్ని మించి రికార్డ్ బ్రేక్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Wish you all the best.
Thank you, thank you so much అండి. And next,
Hi bro, hi. చిన్న కొండ తోపు, దమ్ము ఉంటే ఆపు. ఆగండి ఆగండి,
అరే ఏంట్రా ఇది?
అరే ఆగండి బ్రో. చిన్న కొండ తోపు, దమ్ముంటే ఆపు, రైట్. ఇప్పుడు ఈ గంగం గణేష అంటే నేనైతే ఇది మొత్తం మాస్ లుక్ అనుకుంటున్నా అన్న గురించి. ఎందుకంటే baby సినిమాతో అయితే మొత్తం ఏంది బేబమ్మకి మొత్తం చితికి చితికి పడేశాడు మొత్తం. నాకు తెలిసి ఇందులో బేబమ్మకి ఇంకా చితికేస్తామని అనుకుంటున్నా అన్న నేను. Right, okay, thank you.
ఏంటో ఏమో. అండ్ నీలాగే సడన్ గా మాకు ముందర ఒక స్లోగన్ వినిపించారు ఒకరు, బయట లేదు ఎండ వచ్చేసారు మా anand devarakonda అని.
గుడ్ ఈవినింగ్ అన్న.
Yeah, please.
నా పేరు గోపి అన్న. నేను మీ అన్నయ్యకి పెద్ద ఫ్యాన్ అన్న. ఆ, నిన్ను నార్మల్గా మినీ రౌడీ అంటాను నేను. నా పేజ్లో మినీ రౌడీ అని మే ఫీడ్ చేసుకుంటాను నిన్ను. నా ఇన్స్టాగ్రామ్ I'm పెద్ద ఫాలోవర్ కాకపోవచ్చు కానీ నీకు ఒక చిన్న ఫాలోవర్ని. ఒక అన్న అన్న హీరోయిన్ బాగుందన్న.
అన్న హీరోయిన్ బాగుందన్నా, baby లో కన్నా ఇక్కడ హీరోయిన్ చాలా బాగుంది అసలు. ఇందాక నుండి మీకన్నా ఆమె ఎక్కువ సేపు చూసి అసలు మీకన్నా ఎక్కువసేపు అన్న.
చాలు, ఇంకా చాలు.
అన్నయ్యలాగా ఈ మూవీలో ఏదైనా రొమాన్స్, కిస్ సీన్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంది ఉంది, చాలా ఉంది. టీజర్ లాంచ్ చూడలేదా? ట్వంటీ టేక్స్ తీసుకున్నారంట ఆయన ఆ సీన్ కోసం, తెలుసా?
ఆ ఆ సీన్ ఏమో కానీ ఇంకా డీప్గా వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేమైతే.
చూడలేదా టీజర్ లాంచ్? నెక్స్ట్ పాస్ చేయరా mic?
Thank you all.
Hi అన్న, మీరు తెలిసో తెలియకుండా సినిమా కొంచెం బ్రదర్, మీరు తెలిసో తెలియకుండా సినిమా ఫీల్డ్లోకి వచ్చిరన్న. హిట్టా ఫ్లాఫా అనేది పక్కకు పెడితే మీకు మాకు తెలిసింది ఒకటి, cinema cinema cinema. Wish you all the best brother.
Thank you, thank you so much. And last question. Yeah,
Hi అన్న. కెమెరా ఎందుకన్నా మనకి? హీరో అక్కడుంటే కెమెరా ఎందుకు చెప్పను మనకి? Hero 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 hero. Hi అన్న.
yes, last question అడిగేస్తే మనం ట్రైలర్ని చూద్దాం.
నా baby సూపర్ అన్న. నీతో పాటు మన డైరెక్టర్ వంశీ పైడిపల్లి గారు వచ్చారు. చాలా హిట్ అయ్యిద్ది అన్న మూవీ. మైక్ ఉందిరా. మొన్న ఎవడు ఊపిరి బృందావనం అని తీసిన మహర్షి సూపర్ అన్న. స్క్రీన్ పే కానీ సూపర్ అన్న, చాలా సూపర్ అన్న. డైరెక్టర్ వంశీ పైడిపల్లి గారు పెద్ద ఫ్యాన్ అన్న నీకు.
మీద ఉప్పు చిరకొండ నిప్పు.
Yes, thank you, thank you so much to all the fans of Anand Devarakonda garu. Yes, ముందుగా gam gam ganesha ట్రైలర్ లాంచ్ కి విచ్చేసిన anand devarakonda గారి ఫ్యాన్స్ కి, సినిమా అభిమానులకి, వివిధ మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న ప్రేక్ష